నమస్తే అండి, నా పేరు Mayuri. Welcome to my channel. మేము భోగి పండగ రోజు టెంపుల్ ట్రిప్ వెళ్ళామండి. త్రీ డేస్ ప్లాన్. దాంట్లో ఫస్ట్ డే ఏ ఏ టెంపుల్స్ తిరిగామో ఇప్పుడు చూపిస్తాను. మేము నెల్లూరు నుండి ఫస్ట్ ఒంటిమిట్ట కోదండరామస్వామి మందిరానికి వెళ్ళామండి. మనం దారిలో పెంచల కోన కూడా దర్శించవచ్చు. ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ కట్ అయితే సరిపోతుంది. మేము బిఫోరే విజిట్ అయి ఉన్నాం కాబట్టి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాము. ఈ రామ మందిరం చాలా పురాతనమైనదండి. హనుమంతుడు లేని రామ మందిరం. ఈ పురాతన ఆలయం మూడు వైపులా ఎంట్రన్స్తో ఎత్తైన గోపురాలతో చూడడానికి మహా అద్భుతంగా ఉందండి. ఈ ఆలయాన్ని వర్క్ జరుగుతూ ఉందండి. మార్చి టెన్త్ నుంచి ఓపెన్ చేస్తారు దర్శనానికి మూల విరాటని. అలాగే లోపల వర్క్ చేయడం వల్ల మేము మూల విరాటని దర్శించలేకపోయాం. లోపల మండపాలు చూసారా, రాతి మండపాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇక్కడి నుంచి మేము అహోబిలం వెళ్ళామండి. ఆఫ్టర్నూన్ కల్లా అహోబిలం వెళ్ళాము. మేము అహోబిలం దారి స్కిప్ అయిపోయి ఇటు వచ్చామండి. ఇది కాశినాయన క్షేత్రము, అహోబిలంలో ఉంది. ఇక్కడే నవనారసింహ క్షేత్రాలలో ఒక నారసింహ అవతారమైన స్వామి కూడా పక్కనే ఉంటారండి. ఆయన్ని కూడా దర్శించుకొని ఇలా కాశినాయన ఆశ్రమాన్ని కూడా దర్శించాము. ఇక్కడే అన్నదానం చేస్తారండి. ప్రతిరోజు అన్నదానం ఇక్కడే జరుగుతుంది. మేము అహోబిలంలోని లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వచ్చాము. ఇది అహోబిలం, ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం కూడా ఉందండి. ఆ క్షేత్రాన్ని మనం కిందనే దర్శించవచ్చు. కానీ ఇది ఘాట్ రోడ్లో ఫారెస్ట్ లోపలికి ఎయిట్ కిలోమీటర్స్ రావాల్సి వస్తుంది. ఇది యుగ యుగాల చరిత్ర కలిగిన నరసింహ అవతారానికి మూల కారణమైన స్థానం, హిరణ్యకశిపుని రాజ్యప్రసాదం. ఇక్కడే నవనారసింహ క్షేత్రాలలో ఒక క్షేత్రం. ఫెస్టివల్ కావడం వలన దర్శనం ఇంకా జరుగుతూ ఉందండి. క్రౌడ్ కూడా ఎక్కువగానే ఉంది. మామూలుగా ఎగువ అహోబిలాన్ని తొందరగా మూసేస్తారండి, ఫారెస్ట్ ఏరియా కాబట్టి. ఇక్కడి స్వామివారు మనకి కూర్చొని దర్శనమిస్తారండి. ఒక బిలంలో అమ్మవారు చెంచు లక్ష్మీదేవి. ఉగ్ర నరసింహ అవతారాన్ని చూడాలంటే ఇక్కడి నుంచి మనము టూ కిలోమీటర్స్ వరకు ట్రెక్కింగ్ చేసి పైకి వెళ్ళాల్సి వస్తుందండి. చిన్నపిల్లలు పెద్దవారు వెళ్ళలేరు. ఇక్కడ డోలీ సౌకర్యం కూడా ఉంది. దిగువ అహోబిలం టైమింగ్స్ నైట్ ఎయిట్ వరకు ఉంటుందండి దర్శనం. ఇంత పురాణ ప్రాశస్త్యం ఉన్న ఈ టెంపుల్ని ఇంకొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది అనిపించిందండి. ఇక్కడ స్టే చేయడానికి దిగువ అహోబిలంలో సత్రాలు, రూమ్స్ కూడా ఉంటాయి. మేము లోపల దర్శనానికి వెళ్తున్నామండి. దర్శనం చాలా బాగా జరిగింది. నేను అహోబిలాన్ని దర్శించడం ఇది రెండవసారి. మేము ఇక్కడి నుంచి మహానంది వెళ్తున్నామండి. Ahobilam to Mahanandi seventy three kilometres ఉంటుంది. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయింది. దర్శనానికి ఆపేశారండి. లోపల అభిషేకం జరుగుతుంది. మేము టూ హండ్రెడ్ రూపీస్ స్పెషల్ దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి ఇలా బాగా చీకటి పడిపోయింది. మేము ఇక్కడి నుంచి బనగానపల్లె వెళ్ళి అక్కడే రాత్రి స్టే చేసాం. ఇంతటితో మా ఫస్ట్ డే ట్రిప్ పూర్తయింది. Next video second day trip వస్తుంది.